ట్రాఫిక్ జామ్లో చిక్కుకుని బైక్పై ప్రమాణ స్వీకారానికి ప్రత్తిపాటి. చంద్రబాబు ప్రమాణ స్వీకార మహోత్సవం సందర్భంగా భారీ స్థాయిలో పోటెత్తిన అభిమాన సంద్రంతో గన్నవరం హైవే పరిసరాలు స్తంభించడంతో ట్రాఫిక్ జామ్లో చిక్కుకుపోయిన మాజీ మంత్రి చిలకలూరిపేట ఎమ్మెల్యే prathipati pulla Rao వేదికను చేరుకోవడానికి సాహస యాత్రనే చేశారు. జాతీయ రహదారిపై పూర్తిగా వాహనాలతో క్రిక్కిరిసిపోవడంతో తన వాహనం వదిలి స్థానిక కార్యకర్తల సహాయంతో బైక్పై సభా ప్రాంగణానికి చేరుకున్నారు. వివరాల్లోకి వెళితే బుధవారం కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి IT park సమీపంలో చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మూడు పార్టీల శ్రేణులు లక్షలాదిగా పోటెత్తారు. భారీ సంఖ్యలో వాహనాల్లో తరలివచ్చారు. దీంతో జాతీయ రహదారిపై విపరీతమైన రద్దీ ఏర్పడింది. భారీ వాహనాలు ముందుకు కదలలేని పరిస్థితి నెలకొంది. ఫలితంగా ముందుగానే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి బయలుదేరిన మాజీ మంత్రి prathipati pulla Rao ట్రాఫిక్లో చిక్కుకున్నారు. ఎంత ప్రయత్నించినా ప్రమాణ స్వీకార సభకు చేరుకోలేని పరిస్థితి ఏర్పడింది. వేదిక వద్దకు సుమారు పది కిలోమీటర్ల దూరంలో ట్రాఫిక్లో చిక్కుకున్నారు. ఎటూ కదల్లేని ఆ పరిస్థితుల్లో కారులో నుంచి దిగి కార్యకర్తకు చెందిన ద్విచక్ర వాహనంపై సభా ప్రాంగణం వద్దకు చేరుకున్నారు. అప్పటికే ముఖ్యమంత్రి, మంత్రులు ప్రమాణ స్వీకార ఘట్టం ముగియడంతో అందరికీ శుభాకాంక్షలు తెలిపి వెనుదిరిగారు. అయితే ఇదే సమయంలో ట్రాఫిక్ రద్దీ, అభిమాన సందోహం మధ్య prathipati pulla Rao బైక్ పై ప్రయాణ దృశ్యాలు వైరల్గా మారి అందరినీ ఆకట్టుకున్నాయి.